ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఒక తాత లెదర్ షూను తయారు చేస్తున్నాడు. చాలా ఓపికతో, చాలా ఇంట్రెస్ట్గా తయారు చేస్తున్నాడండి. ఎటువంటి యంత్రాలు యూజ్ చేయకుండా కేవలం పనిముట్లతోటే తను లెదర్ షూను తయారు చేస్తున్నాడు. ఈ ఏజ్లో ఈ తాతకున్న ఓపికకు జోహార్లు చెప్పాల్సిందండి. చూడండి, తనకున్న అనుభవాన్ని మేళవించి ఈ షూస్ను తయారు చేస్తున్నాడు. ఈ కాలంలో ఇలా కష్టపడి పనిచేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి ఈ వయసులో. చూడండి, ఆ తాత ఓపిక చూడండి, ఎంత బాగా కట్ చేస్తున్నాడు, దానికి రెజిన్ పెడుతున్నాడు, ప్రెస్ చేస్తున్నాడు, మళ్ళీ ఆ సైట్లు ఫినిషింగ్ చేసి బాగా నీట్గా తయారు కావడానికి తన కృషి తాను చేస్తున్నాడు. చూడండి, ఇప్పుడు షూస్కి కుట్లు వేస్తున్నాడు. ఎంత జాగ్రత్తగా వేస్తున్నాడు చూడండి. ఆ కుట్లు కూడా లాస్ట్ వరకు ఫినిష్ చేసి ఆ తర్వాత షూను రివీల్ చేస్తాడు. చూడండి, ఎంత బ్యూటిఫుల్గా తయారు చేస్తున్నాడో. వేసుకొని మరీ చూపిస్తాడు షూను తయారు చేసింది. ఈ తాత కృషికి ఒక లైక్ చేసుకోండి and subscribe my YouTube channel. Bell ఐకాన్ను click చేయండి. మేము విడుదల చేసే ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. Thank you for watching this video.